హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. పక్కా కొలతలతోటి chepala pulusu మీరు ఎప్పుడు పెట్టినా కానీ ఒకే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. 3 కిలోల చేపలు తీసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత టోటల్గా నాకు 2.5 కిలోలు అయినాయి. చేప ముక్కలను ఎప్పుడైనా కానీ ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? 2.5 కేజీల చేప ముక్కలకి 100 గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇలా గ్రాముల్లో ఏమి చూసుకోనండి, చేప ముక్కలను చూసి చింతపండు సుమారుగా నానపెట్టేస్తాను, నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాల ముందే చింతపండు నానపెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను మెంతులు, 1 స్పూను జీలకర్ర వేసి ఇప్పుడు ఇందులో మీడియం సైజు వెల్లుల్లిపాయి, 2 ఇంచులు అల్లం ముక్కలు వేసుకుని చూపిస్తున్నంత అల్లం వేశాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేగనవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 5 లేక 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు ఉప్పు వేయాలి. రాళ్ళుప్పు వేసుకోండి, సాల్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. 4 స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు అంత స్పైసీ వద్దనుకుంటే 3 స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండులో 3 గ్లాసులు నీళ్ళు పోసి పులుసు తీసి పోస్తున్నానండి. ఈ పులుసు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పులుసు మరిగించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఒకసారి అన్నీ సరిపోయినాయి లేదో, ఉప్పు పులుపు అన్నీ సరిపోయినా లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే చెక్ చేయనండి, వేసి నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఆ స్మెల్తోనే అర్థమవుతుంది పులుపు ఉప్పు అయి సరిపోయినాయో లేదో. నాకు తెలియని వారి కోసం నేను అలా చెక్ చేశాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు వేసుకొని 2 నిమిషాల పాటు పులుసుని ఇలా మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చేప ముక్కలు పెట్టుకోవాలి. ఈ చేప వచ్చేసి రాగండి చేప అండి. మనం ఏ చేపలతోటి పులుసు పెట్టినా కానీ అందులో ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే చేపలు కూడా ఫ్రెష్ అయి ఉంటేనే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి 20 నిమిషాల పాటు కూరను ఉడికించుకోవాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత పులుసు కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు కూర ఒకసారి కలుపుకోవాలి. గరిటె పెట్టి కాదండి, ఇలా బాండిని పట్టుకుని కలుపుకోవాలి.
తర్వాత ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసి కూర ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి పులుసు కూడా బాగా చిక్కపడింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ఉల్లికాడలు వేసేసుకోవటమే. నాకైతే కూర ఉడికేటప్పుడే ఆ స్మెల్కే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో తెలుస్తుందండి. పులుపు ఉప్పు సరిపోయినాయో లేదో ఇలా ఎంతమందికి తెలుస్తుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, పులుసు మరీ పలచగా లేకుండా మరీ తిక్కుగా లేకుండా ఇలా ఉంటే పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.